హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Saimedia. Friends, E P F O ఖాతాదారులకు గుడ్ న్యూస్. మినిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందలు. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాం. ఎంప్లాయ్మెంట్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలోని E P S ninety five pension scheme కింద పెన్షన్దారులకు ప్రస్తుతం వెయ్యి రూపాయల పెన్షన్ మాత్రమే లభిస్తుంది. ఏడు వేల ఐదు వందలు చేయాలనే డిమాండ్ సుదీర్ఘకాలంగా పెన్షన్దారులు చేస్తున్నారు. అయితే దీనిపై కేంద్ర ప్రభుత్వం త్వరలోనే సానుకూలమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే ఇటీవల ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద మినిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచనున్నట్లు వస్తున్న వార్తలపై ఈపీఎఫ్ఓ స్పష్టత ఇచ్చింది. పీఎఫ్ సభ్యుల కనీస పెన్షన్ను వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందలకు పెంచుతారన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ స్పష్టత ఇచ్చింది. ఆర్టీఐ ప్రశ్నలకు సమాధానంగా అలాంటి నిర్ణయం తీసుకోలేదని ఈపీఎఫ్ఓ పేర్కొంది. ఉద్యోగుల నుండి సేకరించిన విరాళాల ఆధారంగా పీఎఫ్ పెన్షన్ ఉంటుంది. ప్రస్తుత కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు కేంద్ర బడ్జెట్ మద్దతుతో అమలు చేయబడింది. ఉన్నత స్థాయి పర్యవేక్షణ కమిటీ కనీస పెన్షన్ను రెండు వేలకు పెంచాలని సిఫార్సు చేసి ఆర్థిక మంత్రిత్వ శాఖకు సూచనలను సమర్పించినప్పటికీ అది ఆమోదించబడలేదు. జూన్ పద్దెనిమిది నాటి ఆర్టీఐ సమాధానంలో ఈపీఎఫ్ఓ దీనిని ధృవీకరించింది. Thank you for watching this video.